అందరికీ నమస్కారం అండి. పూజలు చేసేటప్పుడు ఆడవాళ్ళు అసలు చేయకూడని తప్పులు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని చేయకూడని తప్పులు చేస్తారు. భగవంతుని పూజలో కొన్ని పవిత్రం కాని వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు. అవి అశుభానికి సంకేతం సూచిస్తారు. ప్రతి ఒక్కరు కూడా పూజ విధానం ఎలా ఉండాలి, ఏ విధంగా పూజ చేయాలి అనేది మనం తెలుసుకుందాం. పూజలు చేస్తారు అనేది ఆడవాళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. దేవుడికి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. కాబట్టి మీరు దేవుడికి ఏమి సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక అంతేకాదు, నైవేద్యాన్ని శుభ్రంగా తయారు చేయాలి. ఎలాంటివి ఎంగిలి చేయకోకుండా మీరు పరిశుభ్రంగా ప్రసాదం తయారు చేయాలి. పూజలు చేసే సమయంలో నోటితో అశుభమైన విషయాలు మాట్లాడకూడదు. అంతేకాదు, ఎవరిపైన అనుచిత వాక్యాలు చేయకూడదు. భగవంతుని పూజకు మంత్రాలు చదవడానికి ఉపయోగించే నోటిని ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వచ్చిరాని మంత్రాలు చదవకూడదు. అసలు తప్పుగా మంత్రాలను చదివితే, ఈ విధంగా చదివితే మీకు సానుకూల ఫలితాలు ఫలించవు. అలాగే మంత్రాలు చదివేటప్పుడు మీరు నోటితో ఎలాంటి పదార్థాలు కానీ తినకూడదు. మీ నోటి దుర్వాసన కూడా మంత్రాలతో రాకూడదు. ఆ శుభ్రమైన మంత్రాలు చదవకూడదు. పూజ చేసే సమయంలో ఎలాంటి పదార్థాలు నమలకూడదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలా వద్దా అని సూచించబడింది. అపరిశుభ్రమైన జుట్టు మరియు నోటి దుర్వాసనతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని చెప్తున్నారు. పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడు కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలు, మాసిపోయిన బట్టలు అస్సలు వేసుకోకూడదు. పూజలో ఎప్పుడు కూడా శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. అపరిశుభ్రమైన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని, దేవతలు నిరాశ చెందుతారని చెప్తారు. కాబట్టి పూజ చేసే సమయంలో చక్కగా మరియు ఉతికిన బట్టలు ధరించాలి. కొత్త బట్టలు ధరించడం వల్ల అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక పూజకు కరిగిన నెయ్యి లేదా ద్రవ చందనాన్ని కూడా ఏ దేవుడికి సమర్పించవద్దని చెబుతున్నారు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడు కూడా వెలిగించవద్దు చెబుతున్నారు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణం అవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. పూజ చేసేటప్పుడు దక్షిణ దిశగా ఎదురుగా దీపాలను పెట్టకూడదు. ఇలా చేస్తే మీకు మంచిది కాదు. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపాలు సాయంత్రం వేళలో వెలిగించాలి.
అలాగే మనం ఇంట్లో దేవతలకు విగ్రహాలకు అభిషేకం చేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో బొటన వేలితో విగ్రహాన్ని రుద్దకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. ఇలా చేయడం దేవుళ్ళకు చిరాకు వస్తుందని చెబుతున్నారు. దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమతో పాటు అన్ని వస్తువులు సపరేట్గా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా సరే మీ ఇంటికి మీ బంధువులు కానీ ఎవరైనా తెలిసిన వారు కానీ మీ ఇంటికి సడన్గా వస్తే మీరు పూజలో ఉన్న ఉంటే మీరు ఏం చేస్తారంటే నిర్లక్ష్యంగా వాళ్ళని చూడకొద్దు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానమని చెప్తారు. అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీద లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీదనో టీవీ మీదనో లగ్నం చేయకూడదు. దీనివల్ల మంచి ఫలితాలు మీకు అసలు రావు.